విజయ్ మాల్యా అప్పట్లో ఈ పేరు ఒక బ్రాండ్. ఈ పేరు వింటే చాలు గ్లామర్, లగ్జరీ, కాంట్రవర్సీలే ముందు కనిపించేవి. అంతేకాదు, దేశంలో టాప్ బిజినెస్ మ్యాగ్నెట్ గా ఓ రేంజ్ లో తన సత్తా చూపించాడు. కట్ చేస్తే పెద్ద మోసగాడు, దేశద్రోహి అనే ట్యాగ్లతో దేశం వదిలి పారిపోయాడు. ఏకంగా కింగ్ ఫిషర్ బ్రాండ్ తో యూత్ ని బాగా షేక్ చేసిన మాల్యా బ్యాంకుల నుంచి వేల కోట్ల అప్పు తీసి కట్టలేక దెబ్బకు దేశం వదిలి పారిపోయి దొంగ అనే ట్యాగ్ మోస్తున్నాడు. దీంతో తను దొంగ కాదని అలా అన్న వారిని వదలనన్నట్లుగా ఇప్పుడు సవాల్ విసురుతున్నాడు. అవకాశం వస్తే మళ్లీ ఇండియాకు వస్తానని, అంతేకాదు తీసుకున్న అప్పు కంటే ఎక్కువే ఇస్తానని అన్నట్లు తెలిసింది. మరి మాల్యా నిజంగానే ఇండియాకు వస్తున్నాడా? అసలు బ్యాంకులను ఎలా ఫ్రాడ్ చేశాడు? విజయ్ మాల్యాని ఇండియాకు ఇన్వైట్ చేస్తున్న ఆ బ్యాంక్ ఏంటి? నిజంగానే మాల్యాకు 3 పెళ్లిలయ్యాయా? 2000 మంది అమ్మాయితో అఫైర్ ఉందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇటీవలే ఐపీఎల్లో ఆర్సీబీ కప్ గెలుచుకున్న నేపథ్యంలో విజయ్ మాల్యా స్పందించి బాగా ట్రోల్స్ కు గురవుతున్న విషయం తెలిసిందే. నిజానికి గతంలో ఆర్సీబీ టీం కు ఓనర్ గా విజయ్ మాల్యా ఉండగా ఆ సమయంలో బ్యాంకులకు కట్టాల్సిన అప్పు కట్టకుండా దేశం వదిలి పారిపోవడంతో ఆ సమయంలో అతడు అన్ని కోల్పోయాడు. ఇక ఇప్పుడు తన మాజీ ఆర్సీబీ టీం గెలవడంతో సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశారు. అంతేకాదు, లండన్ లో ఉన్న అతను ఆర్సీబీ జేసీ వేసుకుని మరీ మందు తాగుతూ ఎంజాయ్ చేస్తున్న వీడియోని కూడా షేర్ చేసుకోగా అతను చేసిన పోస్ట్ కు బాగా ట్రోల్స్ అలాగే నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. అంతేకాదు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి కూడా విజయ్ మాల్యాకి ఒక కామెంట్ వచ్చింది. ఇండియాకు రండి సార్, మనం కలిసి సెలబ్రేట్ చేసుకుందామని కామెంట్ రావడంతో ప్రస్తుతం ఈ పోస్ట్ బాగా వైరల్ అవుతుంది. అంతేకాదు, మరికొంతమంది కూడా ఇక్కడ డబ్బులు తీసుకొని పారిపోయారు, వీడు పెద్ద దొంగ అని కామెంట్స్ రావడంతో పాపం దొంగ అన్నందుకు విజయ్ మాల్యా తట్టుకోలేకపోయాడు. అయితే ఓ పాడ్కాస్ట్ లో జరిగిన సంభాషణలు కూడా విజయ్ మాల్యా మాట్లాడిన మాటలు కూడా వైరల్ అవుతున్నాయి. నేను పరారీలో ఉన్న వ్యక్తి అనొచ్చు, కానీ పారిపోలేదు. ముందే తీసుకున్న నిర్ణయంతోనే ఇండియా నుండి వచ్చాను. సరే, కొన్ని కారణాల వల్ల తిరిగి రాలేదు. కావాలంటే పరారీలో ఉన్న వ్యక్తి అని పిలుచుకున్నా పర్వాలేదు. కానీ దొంగ అనే మాట ఎక్కడి నుండి వస్తుంది? దొంగతనం ఎక్కడ జరిగింది అని అన్నాడు. ఇక భారత్లో తనకు న్యాయపరమైన విచారణ, గౌరవం లభిస్తుందన్న హామీ లేదని, ఒకవేళ భారత్లో న్యాయబద్ధమైన విచారణకు హామీ ఇస్తే ఖచ్చితంగా ఇండియాకు వస్తానన్నట్లుగా తెలిపాడు. అలాగే కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ సంక్షోభం గురించి కూడా స్పందించారు. కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ ను పునర్నిర్మించేందుకు అప్పటి ఆర్థిక మంత్రి ప్రణబ్ ముఖర్జీని కలిశాను అని, అయితే ఆర్థిక మాంద్యం వల్ల ఎయిర్లైన్స్ పునరుద్ధరణ కష్టంగా మారిందని, అందుకే విమానాల సంఖ్యను తగ్గించడానికి, కొంతమంది ఉద్యోగులను తొలగించడానికి తాను సిద్ధంగా ఉండడంతో ఉద్యోగుల సంఖ్యను తగ్గించాల్సిన అవసరం లేదని, బ్యాంకుల నుంచి మద్దతు అందుతుందని ప్రణబ్ ముఖర్జీ తనకు భరోసా ఇచ్చినట్లుగా తెలిపాడు. ఆ తర్వాత నెలలు గడిచే కొద్దీ ఆర్థికంగా పరిస్థితులు మరింత దిగజారడంతో దేశాన్ని విడిచి వెళ్లాల్సి వచ్చిందని తెలిపారు. అంతేకాదు, 9 ఏళ్లలో మొదటిసారి రుణాలు తిరిగి చెల్లించడం జరిగిందని అన్నారు. అయితే మాల్యాకు న్యాయపరమైన చిక్కులు అలాగే ఉన్నాయి. ఈ ఏడాది ఏప్రిల్ 9న భారతీయ స్టేట్ బ్యాంక్ తో పాటు భారతీయ రుణదాతల కాన్స్టేరియంకు చెల్లించాల్సిన 11,101 కోట్ల రుణానికి సంబంధించి లండన్ హైకోర్టు జారీ చేసిన దివాలా ఉత్తర్వులపై చేసిన అప్పీల్స్ ను విజయ్ మాల్యా కోల్పోయారు. ఇక ఈ ఏడాది ఫిబ్రవరిలో మాల్యా కర్ణాటక హైకోర్టును ఆశ్రయించి వాస్తవంగా చెల్లించాల్సిన 6,200 కోట్లకు బదులుగా బ్యాంకులు ఇప్పటికే 14,000 కోట్లు రాబట్టుకున్నాయని తన న్యాయవాది ద్వారా వాదించారు. అంతేకాదు, రాబట్టుకున్న మొత్తానికి సంబంధించిన లెక్కలను అందించాలని రుణదాతలను ఆదేశించాలని ఆయన కోర్టు కోరారు. దీంతో ఈ పిటిషన్ పై కోర్టు ధర్మాసనం సంబంధిత బ్యాంకులకు, రుణ రికవరీ అధికారులకు నోటీసులు జారీ చేసింది. అయినప్పటికీ 2012లో కార్యకలాపాలు నిలిపివేసిన కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ కు సంబంధించిన ఆర్థిక నేరాలకు గాను విచారణ ఎదుర్కోవడానికి మాల్యాను తీసుకొచ్చేందుకు భారత అధికారులు తమ ప్రయత్నాలను కొనసాగిస్తున్నారు. ఇక మరోవైపు మాల్యా తనకున్న అప్పు కంటే ఎక్కువే కట్టేసి ఇండియాకు వస్తానని కూడా అన్నట్లుగా టాక్ నడవగా అందులో ఏమాత్రం నిజం లేదని, అతడు ఎక్కువ కట్టలేడని, ఇండియా రాలేడని, ఏదైనా ఉంటే భారత అధికారులే బలవంతంగా తీసుకుని రావాలని అంటున్నారు జనాలు. ఇక అలా పాడ్కాస్ట్ సంభాషణలో ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు మరింత వైరల్ గా మారడంతో ఈయన గురించి తెలుసుకోవడానికి జనాలు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే విజయ్ మాల్యా 1955లో కర్ణాటకలో ఒక వ్యాపారవేత్త కుటుంబంలో పుట్టాడు. అతనికి చిన్నప్పటి నుండి డబ్బు సంపాదించాలన్నదే టార్గెట్. అతని తండ్రి విఠల్ మాల్యా దగ్గర కూడా బాగా డబ్బు ఉండేది. ఎందుకంటే అతను అప్పటికే యునైటెడ్ బ్రూవరీస్ గ్రూప్ చైర్మన్ గా ఉన్నాడు. ఒక పెద్ద షేర్ హోల్డర్ కూడా. డబ్బు బాగా సంపాదించేవాడు. ఇక విజయ్ మాల్యా అతనికి ఒక్కగానొక కొడుకు. అందుకే అతన్ని ఎంతో గారాబంగా లగ్జరీగా పెంచాడు. విచిత్రం ఏంటంటే విజయ్ మాల్యా ఆలోచనలు చిన్నప్పటి నుంచి డిఫరెంట్ గా ఉండేవి. తన తోటి పిల్లలంతా ఆటలు ఆడుతుంటే అతను మాత్రం కారు పార్ట్లను, సైకిల్ పార్ట్లను ఫిట్ చేసుకుంటూ ఉండేవాడు. అతను పెరుగుతున్న కొద్దీ అతనికి కార్లపై ఉన్న ఫ్యాషన్ బాగా పెరిగింది. అతను యుక్త వయసులోకి వచ్చేసరికి అతని దగ్గర దాదాపుగా 250 వరకు కార్ల వెరైటీస్ ఉన్నాయి. అలాగే 200 గుర్రాలు కూడా ఉన్నాయి. కానీ విఠల్ మాల్యా మాత్రం ఇవేవి ఇష్టపడేవాడే కాదు. వీటన్నిటిపైన క్రేజ్ ఉంటే బిజినెస్ లో రాణించలేవని విజయ్ మాల్యాతో చెప్పేవాడు. కానీ విజయ్ మాల్యా మాత్రం తన ఫ్యాషన్ ను వదులుకునేవాడే కాదు. అయితే అదే టైంలో విఠల్ మాల్యా హార్ట్ అటాక్ తో చనిపోయారు. అప్పటికి విజయ్ మాల్యా వయసు 28 ఏళ్ళు. తండ్రి మరణంతో చిన్న వయసులోనే వ్యాపార లావాదేవీలు అతని భుజాలపై పడ్డాయి. ముఖ్యంగా యునైటెడ్ బ్రూ సంస్థను బాగా డెవలప్ చేయాలని నిర్ణయించాడు. తండ్రి చనిపోకముందే తన సొంతంగా పెట్టిన కింగ్ ఫిషర్ సంస్థను కూడా యూబీలో సమానంగా తయారు చేయాలనుకున్నాడు. కింగ్ ఫిషర్ ను దేశంలో నంబర్ 1 స్థానానికి తీసుకురావాలంటే దానికి దేశంలో ఉన్న యువతను అట్రాక్ట్ చేయాలనుకున్నాడు. అదే టైంలో బెంగళూరులో పబ్ కల్చర్ మొదలైంది. సో ఇంకేముంది, కింగ్ ఫిషర్ తో అక్కడికి వచ్చే యువతను తన వైపు తిప్పుకోవాలని చూశాడు. యువతి యువకుల కోసం సపరేట్ గా కింగ్ ఫిషర్ డ్రింక్ ను పబ్లకు సరఫరా చేసేవాడు. అలా అర్ధరాత్రి వరకు యూత్ తాగుతూ ఈ పబ్ లోనే గడిపేవారు. అలా ఇప్పటి వరకు అరకొరగా ఉన్న పబ్లు కాస్త ఒక 5 ఏళ్లలో విపరీతంగా బెంగళూరు సిటీ అంతా వ్యాపించాయి. కింగ్ ఫిషర్ కాస్త యూత్ ఫేవరెట్ డ్రింక్ అయిపోయింది. విజయ్ మాల్యా బిజినెస్ కూడా ఆకాశంలోకి వెళ్లిపోయింది. అప్పట్లో రాజకీయ నాయకులు అతన్ని ఆపడానికి ప్రయత్నించారు. కానీ అతన్ని అవేవీ తాకలేకపోయాయి. పబ్ లాంటి వెస్టర్న్ కల్చర్ ని పెంచడంతో యూత్ అందరికీ విజయ్ మాల్యా ఒక పెద్ద సెలబ్రిటీ అయిపోయాడు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ కింగ్ ఫిషర్ ని కంట్రోల్ చేయాలని ఎక్కడికక్కడ డ్రింక్ ని సీజ్ చేసింది. కొన్ని చోట్ల రోడ్ రోలర్స్ తో బాటిళ్లను తొక్కేసింది. దీంతో నష్టాన్ని చూడాల్సి వచ్చింది విజయ్ మాల్యాకి. అయితే ఇక్కడ విజయ్ మాల్యా చాలా తెలివిగా వ్యవహరించాడు. దేశంలో తన బిజినెస్ చేయి జారిపోకుండా ఉండేందుకు కింగ్ ఫిషర్ పేరుతో వాటర్ బాటిల్ సోడాలను తయారు చేశాడు. దీంతో ప్రజల్లో తెలియకుండానే కింగ్ ఫిషర్ పేరు వెళ్లిపోయింది. అంటే ఇండైరెక్ట్ గా కింగ్ ఫిషర్ బ్రాండ్ ని ఎస్టాబ్లిష్ చేశారు. అంతేకాకుండా 1996లో వరల్డ్ కప్ సమయంలో వచ్చిన కింగ్ ఫిషర్ యాడ్ ఒక్కసారిగా దేశాన్ని ఊపేసింది. కింగ్ ఫిషర్ నేషనల్ బ్రాండ్ అయింది. అంతేకాకుండా కింగ్ ఫిషర్ పేరు ప్రజల్లోనే ఉండేందుకు ఏ చిన్న పెద్ద కంపెనీనైనా స్పాన్సర్షిప్ ఇచ్చేవాడు. ఎప్పుడు చూసినా ప్రజల్లో కనిపించేవాడు. మీడియాలో వార్తలు క్రియేట్ చేసేవాడు. ఇండియన్ మోడల్స్ తో ఫోటోషూట్ చేసి కింగ్ ఫిషర్ క్యాలెండర్ ని రిలీజ్ చేసేవాడు. ఈ క్యాలెండర్ లో మోడల్స్ గా వచ్చిన దీపికా పదుకొనే, కత్రినా కైఫ్ లాంటి వాళ్ళు ఎందరో ఆ తర్వాత హీరోయిన్స్ అయ్యారు. ఇంకేముంది, దేశంలో కింగ్ ఫిషర్ బ్రాండ్ టాప్ లోకి వెళ్ళిపోయింది. ఇక ఈ టాప్ లో ఉన్న తన కంపెనీలు నిలుపుకోవాలంటే రాజకీయాలు బెస్ట్ అనుకున్నాడు. అనుకున్నదే మొదలు విజయ్ మాల్యా రాజకీయాల్లోకి ఎంట్రీ చేశాడు. అయితే కొన్నాళ్లకు విజయ్ మాల్యాకు మైండ్ లో ఒక ఆలోచనలు వచ్చింది. వ్యాపారాలు, రాజకీయాలు మాత్రమే కాదు, ఇంకా బాగా పేరు సంపాదించాలనుకున్నాడు. అయితే ఆ ఆలోచనే అతన్ని ముంచేసింది. ఆ ఆలోచనే అప్పటి వరకు తనకున్న కింగ్ ఆఫ్ గుడ్ టైమ్స్ పేరును కూడా బ్యాడ్ గా చేసింది. విజయ్ మాల్యా 2004లో 12 ఎయిర్ బస్ A30 విమానాన్ని కొన్నాడు. దాని వాల్యూ $240 మిలియన్. అదే సమయంలో కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ ని కూడా లాంచ్ చేశాడు. ఈ లాంచింగ్ ఎంత అట్టహాసంగా జరిగిందంటే ఎంతో మంది టాప్ మోడల్స్, టాప్ సెలబ్రిటీస్ ఈ లాంచింగ్ ఈవెంట్ కు క్యూ కట్టారు. తన కొడుకు 18వ పుట్టినరోజున ఈ లాంచింగ్ ఈవెంట్ ను ఏర్పాటు చేశాడు. ఈ ఎయిర్లైన్స్ లో పనిచేసే పైలట్స్, ఎయిర్ హోస్టెస్ నుంచి ఫుడ్ వరకు అన్ని విజయ్ మాల్యా స్వయంగా సెలెక్ట్ చేసేవాడు. రెడ్ అండ్ వైట్ కాంబినేషన్ లో విమానంలోని ఉద్యోగుల యూనిఫామ్ కూడా ఉండేది. లగ్జరీ క్లాస్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ ఎయిర్లైన్స్ ను లగ్జరీ ఎయిర్లైన్స్ అనేవి కూడా అనేవాళ్ళు. అంతేకాదు, ఈ లగ్జరీ క్లాస్ కి కింగ్ ఫిషర్ క్లాస్ అనే పేరు కూడా విజయ్ మాల్యా ట్యాగ్ చేశాడు. కొన్నాళ్ళకి ఎయిర్లైన్స్ ఇండియాలో టాప్ ఎయిర్లైన్స్ స్థానంలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత విజయ్ మాల్యా మరింత లగ్జరీ కోసం విదేశాల నుంచి ఎయిర్ బస్సులను కొనుగోలు చేయడం మొదలుపెట్టాడు. ఇది హైయెస్ట్ లగ్జరీ విమానం అయింది. Extra facilities, high range food, దీంతో టికెట్ కాస్ట్ కూడా అమాంతంగా పెరిగిపోయింది. కానీ మన దేశంలో అందరు బిలియనీర్లే కాదు, పేదవాళ్ళు కూడా ఉన్నారు. మధ్యతరగతి వాళ్ళు కూడా బాగా ఎక్కువ. దీంతో ఐడియా ఫెయిల్ అయింది. ఒక్కసారిగా 347 కోట్లు లాస్ వచ్చింది. అయినా కూడా విజయ్ మాల్యా దీన్ని పట్టించుకోలేదు. కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ సంస్థలు మరిన్ని పెట్టుబడులు పెట్టి నడిపించేవాడు. అప్పటి వరకు డొమెస్టిక్ ఎయిర్లైన్స్ ఉంటే ఆ తర్వాత ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ కి మార్చాడు. కానీ దేశంలో 5 ఏళ్ల పాటు డొమెస్టిక్ గా నడిపిన తర్వాత ఇంటర్నేషనల్ రేంజ్ లోకి వెళ్ళాలి. అందుకే విజయ్ మాల్యా ఏం చేశాడంటే తొందరగా ఎదిగిపోవాలనే తపనతో ఎయిర్ డెక్కన్ పేరుతో మరొక ఎయిర్లైన్స్ ను కొన్నాడు. మార్కెట్ వాల్యూ కంటే చాలా ఎక్కువ మొత్తాన్ని పెట్టి మరీ సొంతం చేసుకున్నాడు. ఈ డబ్బు కోసం తను ఏం చేశాడంటే ఇండియాలోని బ్యాంకుల నుంచి రుణం తీసుకున్నాడు. ఈ రుణాలు అతను ఎలా తీర్చాలంటే విమాన సంస్థ నుంచి వచ్చే డబ్బు ఈ బ్యాంకులకు కట్టాలి. కానీ ఇలా వచ్చిన డబ్బును క్రికెట్ స్పాన్సర్షిప్లకు ఇంకా మిగిలిన వాటి కోసం ఉపయోగించడం మొదలుపెట్టాడు. కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ పైకి బాగా కనిపించినా లోపల మాత్రం అప్పులు పెరిగిపోయాయి. అదే టైంలో 2008లో అమెరికాలో ఫైనాన్షియల్ క్రైసిస్ ఏర్పడింది. దీని ప్రభావం ప్రపంచమంతా పడింది. దీంతో ప్రజలు తమ దగ్గర ఉన్న డబ్బును బయటకు తీసేవారు కాదు, ఖర్చు చేసేవాళ్ళు కాదు, లోయెస్ట్ ప్రైస్ ఉన్న విమానాలు ఎక్కేవాళ్ళు. దీంతో కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ నష్టాల్లో కూరుకుపోయింది. అయితే ఈ విషయం ఇండియాకే కాదు, ఎవరికి కూడా కింగ్ ఫిషర్ నష్టాల్లో ఉన్న సంగతి తెలియదు. కానీ 2011లో ఒక కెనడా పత్రిక కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ అప్పుల్లో ఆ విమాన సంస్థ ఎలా కూరుకుపోయిందనే సంగతిని చాలా సవివరంగా చెప్పుకొస్తూ ఒక ఆర్టికల్ ను పబ్లిష్ చేసింది. అప్పుడే బండారం బయటపడింది. అప్పటికే విజయ్ మాల్యా బ్యాంకులో తీసుకున్న అప్పులు అంతకంతకు పెరిగిపోయాయి. కానీ ఒక్క పైసా కూడా అతను కట్టలేదు. మరోపక్క కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ కి పైకి బాగానే ఎగురుతున్నా లోపల మాత్రం నష్టాల్లో ఉంది. విచిత్రం ఏంటంటే బ్యాంకులు విజయ్ మాల్యాకి లోన్లు ఇచ్చాయి, కానీ షూరిటీ మాత్రం తీసుకోలేదు. అంటే కేవలం విజయ్ మాల్యా కింగ్ ఫిషర్ పేరును చూసి బ్యాంకులో లోన్లు ఇచ్చేశాయి. దీంతో పాటు విజయ్ మాల్యా కొన్ని అబద్ధపు డాక్యుమెంట్లను పెట్టి బ్యాంకుల నుంచి లోన్లు తీసుకున్నాడు. ఇక 2009, 2010 ఈ 2 సంవత్సరాలలో దాదాపు 5 బిలియన్ల డబ్బు కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ పైన విజయ్ మాల్యా ఖర్చు చేశాడు. ఇదంతా కూడా బ్యాంకుల నుంచి తీసుకున్న రుణమే. కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ నష్టాల్లోకి వెళ్ళిపోవడంతో కొన్నాళ్లకు స్టాఫ్ కు సాలరీలు కూడా ఇవ్వలేకపోయాడు. దాదాపుగా 6 నెలల పాటు సాలరీలు ఇవ్వలేదు. అదే టైంలో విజయ్ మాల్యా క్రికెట్ టీంను మెయింటైన్ చేస్తున్నాడు. ఆ టైంలో కింగ్ ఫిషర్ దగ్గర డబ్బు లేదు, కానీ విజయ్ మాల్యా దగ్గర ఉన్నాయి. దీనివల్ల ఎయిర్లైన్స్ ని వదిలేసి ఇలా క్రికెట్ టీంలను మెయింటైన్ చేసేవాడు. దీంతో ఎంప్లాయీస్ అతనికి వ్యతిరేకంగా నిరసనలు మొదలుపెట్టారు. ఆ తర్వాత income tax department Kingfisher accounts ను సీజ్ చేసింది. 2011లో ఎయిర్లైన్స్ లైసెన్స్ ని క్యాన్సిల్ చేసింది. అప్పటికి విజయ్ మాల్యా 17 భారతీయ బ్యాంకుల్లో దాదాపు 9,000 కోట్ల రూపాయల లోన్ తీసుకున్నాడు. ఇవన్నీ కూడా బ్యాంకులో దాచుకున్న మనలాంటి వాళ్ళ డబ్బులే. దీంతో బ్యాంకులు విజయ్ మాల్యాపై కేసు పెట్టాయి. ఆ తర్వాత సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్లు విచారణ చేసి విజయ్ మాల్యా లోన్లను తీసుకున్న టైంకి కింగ్ ఫిషర్ నష్టాల్లో ఉందని, కానీ అది తెలియకుండా ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి బ్యాంకులో రుణాలు తీసుకున్నట్లుగా తేలింది. మొదట్లో ఈ సంస్థలో వచ్చిన లాభాలను ఇతర కంపెనీలో పెట్టడం, తన సొంత లగ్జరీలను వాడడాన్ని చెప్పింది. ఇంకా ఎంత విచిత్రం అంటే దేశంలో విజయ్ మాల్యా వల్ల నష్టపోయిన ప్రజలు నిరసనలు చేస్తుంటే మరోపక్క తన 68వ పుట్టినరోజును గోవాలో చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశాడు. దీనికి పెద్ద పెద్ద సెలబ్రిటీలు వెళ్లారు. ఈ పార్టీకైన ఖర్చులో 20% ఖర్చు తమ ఉద్యోగులకు ఇచ్చినా తమ జీతాలు వచ్చుండేవని బాధపడ్డారు. ఆ తర్వాత దేశంలో అతనిపై లీగల్ ప్రాసెస్ సీరియస్ గా నడవడం మొదలైంది. అదే టైంలో అంటే 2016లో దేశం విడిచి బ్రిటన్ కు పారిపోయాడు మాల్యా. ఆ తర్వాత ఇండియన్ గవర్నమెంట్ అతన్ని వెనక్కి రప్పించాలని ఒక రిక్వెస్ట్ ను బ్రిటన్ గవర్నమెంట్ కు పంపించింది. ఇక ఈ కేసులో విచారణ తర్వాత అతన్ని ఇండియాకు అప్పగించాలని తీర్పునిచ్చింది. అయితే ఈ జడ్జిమెంట్ పై అప్పీల్స్ కు వెళ్లడంతో ఆ ప్రాసెస్ ఆగిపోయింది. ఇండియా బ్యాంకులతో చాలా సార్లు సెటిల్ చేసుకోవడానికి ప్రయత్నించాడు, కానీ కుదరలేదు. ఇక్కడ వేసిన ఇన్సాల్వెన్సీ కేసుల ద్వారా ఇండియాలోని అతని ఆస్తులను స్వాధీనం చేసుకున్నారు. ఇలా విజయ్ మాల్యా జీవితం ఆకాశంలో నుంచి అమాంతంగా పాతాళంలోకి కూరుకుపోయింది. అంతేకాదు, విజయ్ మాల్యా అమ్మాయిల పిచ్చి కూడా ఎక్కువే అని తెలిసింది. కొంతమంది బాలీవుడ్ హీరోయిన్స్ ను తానే ఇండస్ట్రీకి పంపించినట్లు తెలిసింది. అంతేకాదు, అమ్మాయితో తిరుగుతూ కూడా మీడియా దృష్టిలో పడిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇక పెళ్లిలు కూడా 3 చేసుకున్నాడు. మొదటిసారి ఎయిర్ హోస్టెస్ సమీరా త్యాబీజ్ ని ప్రేమించి పెళ్లి చేసుకోగా వీరికి ఒక కొడుకు జన్మించాడు. ఆ తర్వాత కొన్ని కారణాలతో ఆమెకు విడాకులు ఇచ్చి తన చిన్ననాటి ప్రేయసి రేఖను రెండో పెళ్లి చేసుకున్నాడు. అయితే రేఖకు అప్పటికే పెళ్లై విడాకులు కూడా అయ్యాయి. ఇక రేఖ తర్వాత పింకీ లాల్వానీని రహస్యంగా పెళ్లి చేసుకున్నాడు విజయ్ మాల్యా. అంతేకాదు, ఇప్పటికీ బయట అమ్మాయిలతో సీక్రెట్ గా తిరుగుతూ ఉంటాడని తెలిసింది. అలా విజయ్ మాల్యా అన్ని విషయాల్లో బాగా హాట్ టాపిక్ గా నిలుస్తూ ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి విజయ్ మాల్యా గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలపండి.